హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి పదమూడో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. టైం వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటలు అవుతుంది. సో నాకు ఒకటి ఒకటి గ్యాడ్జెట్, ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్ ఆర్డర్ పెట్టాను. అది అమెజాన్లో ఈరోజు డెలివరీ అయింది. ఇది వచ్చేసి మినీ ప్రాజెక్ట్ అండి. ఇది మనకు చాలా ఎక్కువగా బాగా యూజ్ అవుతుంది, అంటే యూత్కి బాగా యూజ్ అవుతుంది. ఎక్కడైనా అవుటింగ్ వెళ్ళాలన్నా అప్పుడు దీన్ని ఈజీగా క్యారీ చేయొచ్చు. బయటకు ఎక్కడైనా వెళ్ళినప్పుడు మనము ఏదైనా సినిమాలు చూసుకోవడానికి కానీ, సాంగ్స్ వినడానికి కానీ, ఏదైనా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు అండి. దీనికి యాక్చువల్గా మెయిన్గా ఇది వచ్చేసి మనం పవర్ బ్యాంక్కి మొబైల్ కనెక్ట్ చేసుకుని పవర్ బ్యాంక్ కూడా కనెక్ట్ చేసుకుని వాడుకోవచ్చు. సో దీని యొక్క దీన్ని ఫస్ట్ ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి దీంట్లో ఏమేమి వచ్చాయి ఒకసారి చెక్ చేద్దాం. మొత్తం అంతా ఎంత పడింది, నాకు ఎలా ఉంది, నేను మొత్తం అంతా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది దీని గురించి ఇది చాలా బాగుంటుందండి గ్యాడ్జెట్ అనేది, మనకు మినీ ప్రాజెక్ట్ అనమాట. సో ఒకసారి మీకు చూపిస్తాను. సో దీన్ని అన్బాక్సింగ్ చేసి ప్యాకింగ్ అయితే బాగానే వచ్చిందండి నాకు అమెజాన్లో. సో బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. బాక్స్ ఓపెన్ చేయగానే మనకు ఈ విధంగా వచ్చింది. లోపల దీనికి సంబంధించి ప్రొజెక్టర్కి సంబంధించిన బాక్స్. సో ఇక్కడైతే కొంచెం డ్యామేజ్ వచ్చిందండి ప్రొజెక్టర్కి సంబంధించిన బాక్స్. సో మనకు మెయిన్గా ఇక్కడ దీని ప్రొజెక్టర్ని హైలైట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి వైట్ కలర్ అండ్ ఎల్లో కలర్లో ఉంటుంది. సో ఇది ఎల్ఈడి ప్రొజెక్టర్ అని వచ్చింది మనకు. సో ఇంకా బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే లోగోతోనే వచ్చింది, ప్రొజెక్టర్ యొక్క ఫోటో అండ్ ఎల్ఈడి ప్రొజెక్టర్ అని. సో దీనికి ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి దీని యొక్క స్పెసిఫికేషన్స్ అన్ని మెన్షన్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు maximum one zero eight zero pixel అనేది సపోర్ట్ చేస్తుంది. దీని లైఫ్ టైం అనేది ఇక్కడ థర్టీ థౌసండ్ అవర్స్ అని మెన్షన్ చేశారు. ఓకే, మాన్యువల్ ఆపరేటింగ్, మనకి ఇది ఎలక్ట్రికల్ ఆటోమేటిక్గా ఫోకస్ అనేది అడ్జస్ట్ చేసుకోదు, మనమే మాన్యువల్గా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి చేయాలి దీనికి. ఓకే, ఇంకా దీనికి సంబంధించిన మొత్తం అన్ని స్పెసిఫికేషన్స్ ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ సెవెన్ ఎం వరకు కలర్స్ అనేటివి సపోర్ట్ చేయగలదు. అది మెయిన్గా మనకు మెయిన్ అడ్వాంటేజ్ ఏమంటే దీనికి మనం కన్జంప్షన్ వచ్చేసి అంటే కరెంట్ కన్జంప్షన్ వచ్చేసి చాలా తక్కువ అండి, ten watts to seventy four watts. అంటే మనము సెల్ వాడే ఛార్జర్ కూడా దీనికి వాడుకోవచ్చు. సో ఈజీగా పవర్ బ్యాంక్ అట్లా అది క్యారీ చేయగలిగితే మనం బయట పక్కన కూడా దీనికి ఈజీగా కనెక్ట్ చేసుకొని మనం దీంతో హ్యాపీగా మనం బయట పక్కన ఏమైనా సాంగ్స్ ఇలా సినిమాలు చూడొచ్చు. ఇటు సైడ్ వచ్చేసి సపోర్టెడ్ ఫైల్స్ అని ఇచ్చారు, అంటే ఏ ఏ టైప్ ఆఫ్ వీడియోస్ అనేది సపోర్ట్ చేస్తుందని ఇక్కడ మెన్షన్ చేశారు. Photos, videos, text support, text support కూడా సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇక్కడ ఆడియో సపోర్టింగ్, ఆడియో కూడా ఏవేవి సపోర్ట్ చేస్తుందని మొత్తం అన్ని ఇక్కడ మెన్షన్ చేశారు. కావాలనుకుంటే మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసి బాక్స్లో ఏమేమి వచ్చాయో ఒకసారి చెక్ చేస్తుందామండి ఫాస్ట్గా. బాక్స్ ఓపెన్ చేయగానే మనకు ఒక హెచ్డిఎంఐ కేబుల్ ఇచ్చారు. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది హెచ్డిఎంఐ కేబుల్. దీన్ని మనం వచ్చేసి ల్యాప్టాప్ కానీ లేక ఇప్పుడు మన ఏపీ ఫైబర్ ఉంటుంది ఆంధ్రాలో అయితే, ఏపీ ఫైబర్ కనెక్ట్ చేసుకుని డైరెక్ట్గా దీంట్లో కంటెంట్ అనేది వాచ్ చేయొచ్చు. ఓకే, సో దీన్ని పక్కకు పెట్టేద్దాం. సో ఇంకొకటి లోపల బాక్స్లో ఛార్జర్ ఇస్తారండి దీనికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి. So charging quality charger quality అయితే చాలా బాగుంది, పర్లే చాలా బాగుంది. దీనిపైన కూడా దాని యొక్క ఫాస్ట్ ఛార్జింగ్ అనేది మెన్షన్ చేశారు. కావాలనుకుంటే చూసుకోండి. ఇక్కడ మేడ్ ఇన్ చైనా అని రాశారు, నాకు తెలిసి చైనా ఉంటుంది. సో పక్కకు పెట్టేద్దాం ఇది కూడా.
దీంట్లో బాక్స్ లోపల తర్వాత రిమోట్ ఉందండి. రిమోట్ చూడడానికి అయితే బాగానే ఉంది. ఈ ఈ ప్రైస్ రేంజ్లో అయితే ఇది మంచి రిమోటే మనకైతే. సో వీడైతే పవర్ సెల్స్ ఏమీ ఇవ్వలేదు, మనం సపరేట్గా వేసుకుని దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఈ బటన్స్ అనేవి ఇచ్చాడు. ఎంఐ రిమోట్ ఎలా అయితే ఉందో ఆ విధంగానే ఉంది ఇది ఎంఐ టీవీ రిమోట్. ఓకే, దాంతోపాటుగా మనకు ఒక చిన్న స్మాల్ సైజ్ కేబుల్ ఇచ్చాడండి. మనము ఇప్పుడు ఒక ఒకవేళ మనం ఏదైనా టీవీ బదులు కనెక్ట్ చేసుకోవాలనుకున్నా చిన్న డివిడి ప్లేయర్కి కానీ టీవీ ఏదైనా డిష్ టీవీ వాళ్ళకి నుంచి కనెక్ట్ చేసుకోవాలన్నా దీనికి అవుట్పుట్ అనేది దీన్ని యూస్ చేసుకుని కనెక్ట్ చేసుకోవచ్చండి. సో ఇది కూడా పక్కకు పెట్టేద్దాం. మన బాక్స్లో ఫైనల్గా మనకు ప్రొజెక్టర్ ఉంది, తర్వాత యూజర్ మాన్యువల్ ఒకటి ఉంది. మనకు కావాలనుకుంటే యూజర్ మాన్యువల్ చెక్ చేసుకోవచ్చు, ఏ విధంగా ఆపరేట్ చేసుకోవాలి ఏం కదా అని మనకు తెలియకపోతే. సో ఇది పక్కకు పెట్టేద్దాం. సో మనకు బాక్స్లో ఫైనల్గా ప్రొజెక్టర్ ఉందండి. ప్రొజెక్టర్ అయితే చాలా చాలా కంపాక్ట్ కాంపాక్ట్గా ఉంది, అంటే చాలా చిన్నగా మన చేతిలో ఇండిపోయేంత ఉంది. ఎక్కడైనా ఎక్కడికైనా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు దీన్ని. సో దీన్ని ఇలా అంటే అంటే దీన్ని అడ్జస్ట్మెంట్ కోసం దీన్ని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఇలా అంటే బయటకు వస్తుంది, ఇలా అంటే లోపలికి వెళ్తుంది చూడండి. సో మన అడ్జస్ట్మెంట్ కోసం మనం ఎంత సైజ్ కావాలి, దాని యొక్క అడ్జస్ట్మెంట్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే దానికోసం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అంతేకాక మనకు పైన పక్కన బటన్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి power off button, play back, play play next, play రిపీట్కి. వీటితో పాటుగా మనకు హెడ్ ఫోన్స్ సింబల్ ఇచ్చారు బటన్ అనేది. సో ఇంకా బ్యాక్ సైడ్ తిప్పితే మనకు బ్యాక్ సైడ్ అనేది మెమరీ కార్డ్ పెట్టుకోవడానికి ఒకటి, డైరెక్ట్ మనం మెమరీ కార్డ్ కానీ దీనికి ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఛార్జింగ్ అండి, పైంది ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి ఇయర్ ఫోన్స్ కానీ లేదంటే మనం ఒక డివిడి ప్లేయర్ కనెక్ట్ చేసుకోవాలన్నా ఆక్స్ కేబుల్ అండి, three point five mm jack cable ఉన్నట్టు. సో ఇది వచ్చేసి ఏవి, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది డిష్ డిష్ నుంచి ఇక్కడ డైరెక్ట్ ఈ విధంగా కనెక్ట్ చేసుకోవచ్చు అండి దీనికి. ఓకే, ఇది వచ్చేసి మనకు one twenty eight G B memory card అనేది సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు వీళ్ళు. ఒకసారి చెక్ చేయాలి మనము. ఓకే, ఇది వచ్చేసి ఆఫ్ ఆన్ చేసుకోవడానికి బటన్ ఇచ్చారు కిందగా, కింద వైపు చిన్నది. అంతేకాక పైన పక్కన డిసి అని ఇచ్చారు. నాకు అదేమో నాకు ఐడియా లేదు, ఒకసారి చెక్ చేసి చెప్తాను. ఇది వచ్చేసి హెచ్డిఎంఐ కేబుల్, ఇది వచ్చేసి యూఎస్బి అండి. మన దాంట్లో ఏమైనా యూఎస్బిలో ఉన్న కంటెంట్ మనం వాచ్ చేయాలనుకున్నా దీనికి కనెక్ట్ చేసుకుని, లేదా మన సెల్లో ఉన్న కంటెంట్ చూడాలనుకున్నా దీనికి కనెక్ట్ చేసుకుని మన సెల్లో ఉన్న కంటెంట్ కూడా మనం చూడొచ్చు. ఇంకా ఇంకా ఇక్కడ సైడ్కి వచ్చేసి మనకు కొంచెం గాలి ఆడడానికి ఫ్యాన్స్ టైప్ ఇచ్చారండి, గాలి ఆడడానికి కొంచెం ఇచ్చారు ఇవి. ఓకే, ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా కొంచెం గాలి ఆడడానికి ఈ విధంగా ఇచ్చారు. ఒక స్క్రూ ఇచ్చారు. మనం ఒక స్టాండ్ తీసుకుంటే స్టాండ్కి స్టాండ్ పైన మనం సెట్ చేసుకోవడానికి ఇక్కడ ఇది కూడా ఇచ్చారండి వీళ్ళు క్లీన్గానే. ఇక్కడ వచ్చేసి ఇది సౌండ్ రావడానికి అవుట్పుట్ అండి. సౌండ్ దీంట్లోనే ఇన్బుల్ట్ స్పీకర్ కూడా ఉంటుంది, కాకపోతే తక్కువ ఆడియో వస్తుంది. సో దానికోసం ఇక్కడ చిన్న స్పీకర్ కూడా ఇచ్చారు. ఓకే, దానికోసమే నేను ఒక స్పీకర్ తెప్పించుకున్నాను అమెజాన్ నుండి. సో దీని యొక్క వీడియో అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. సో దాన్ని చూడాలనుకుంటే నా డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ అనేది, దీని యొక్క దీని యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను దీని యొక్క వీడియోకి సంబంధించిన లింక్. సో మీరు అక్కడి నుంచి దీని యొక్క వీడియోని చూడండి. ఇది కూడా నాకు అమెజాన్ సేల్స్లో తెప్పించుకున్నాను. ఇది అరౌండ్ నాకు వచ్చేసి ఆరు వందల ముప్పై రూపాయలు పడిందండి స్పీకర్. సౌండ్ క్లారిటీ అయితే చాలా బాగుంది, నేను మీకు ఒకసారి చూపిస్తాను సౌండ్ క్లారిటీ కూడా. ఓకే, ఒకసారి దీని యొక్క రివ్యూ చూపిస్తాను ఇప్పుడు, ఒకసారి పిక్చర్ చూపిస్తాను ఎలా వస్తుంది ఏం కదా అని.
ఈ ప్రొజెక్టర్తో ఒకసారి వీడియో ప్లే చేస్తున్నానండి. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా వస్తుంది. నైట్ టైం అయితేనే మనకు ఒక రకమైన క్లారిటీ కనిపిస్తుంది, లేకపోతే అంత క్లారిటీ అయితే అసలు ఎవరికి కనిపించదు. వైట్ లైటింగ్ ఎక్కువ ఉంటే ఎవరికి క్లారిటీ అనేది కనిపించదు. సో మీరు చూసారు కదండి, ఆ విధంగా సౌండ్ క్వాలిటీ అనేది అంత వస్తుంది దీనికి ఇన్బిల్ట్గా అయితే ఈ స్పీకర్ నుంచి. సో దానికోసమే నేను ఇది బ్లూటూత్ స్పీకర్ తెప్పించుకున్నాను. కాకపోతే మనకు ఈ మా ప్రొజెక్టర్కి బ్లూటూత్ లేదు. సో ఆక్స్ కేబుల్ ద్వారా నేను కనెక్ట్ చేసుకుంటాను. బ్యాక్ సైడ్ దీనికి ఆక్స్ కేబుల్ ఇచ్చారు కదా, సో ఇక్కడ ఆక్స్ కేబుల్ ద్వారా నేను కనెక్ట్ చేసుకుంటాను. కనెక్ట్ చేసుకుంటే నాకు సౌండ్ క్వాలిటీ అనేది చాలా బాగా వస్తుంది. అదే మనము ఇది మెయిన్గా నన్ను అడిగితే ఇది మెయిన్గా ఎప్పుడైనా మనం బయటికి టూర్స్ అలా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో ఎక్కడైనా బయట పక్కన స్టే చేసేటప్పుడు యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. రిమోట్ అయితే చాలా మంచి క్వాలిటీ ఇచ్చారు. ఆ రిమోట్ వర్కింగ్ కూడా చాలా బాగుంది. నేను ఆల్రెడీ వన్ వన్ వీక్ నుంచి వాడుతున్నాను దీన్ని. సో రిమోట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నీకు నైట్ టైం వైట్ స్క్రీన్ పైన అయితే బొమ్మ అయితే బాగా క్లీన్గానే కనిపిస్తుంది. అరౌండ్ ఒక సిక్స్టీ ఇంచెస్ స్క్రీన్ అయితే పడుతుంది, ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే నీకు దీంతో ఒకటే అయితే సౌండ్ క్వాలిటీ అనేది అంత ఎక్కువ రావట్లేదు, బేస్ అనేది సౌండ్ క్వాలిటీ అనేది. సో నువ్వు ఏదైనా ఒక స్పీకర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఐదర్ ఇక్కడ నుంచి మనకు మామూలుగా జిబ్రానిక్ స్పీకర్స్ వస్తాయి త్రీ ఫిఫ్టీ అలా. సో ఆ స్పీకర్స్ ఇక్కడ నుంచి కనెక్ట్ చేసుకున్నా కూడా మనకు సౌండ్ క్వాలిటీ అయితే చాలా బాగానే వస్తుంది. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకొని దానికి ఇక్కడ ఏవీలో మనకు అది స్పీకర్ కనెక్ట్ చేసుకుంటే కనుక మనకు సౌండ్ క్వాలిటీ అయితే చాలా బాగానే వస్తుంది. సో ఓవరాల్గా నా రేటింగ్ వచ్చేసి త్రీ పాయింట్స్ అండి దీనికి. సో మీరు అలా ఫ్రెండ్స్తో బయటకు పోయినప్పుడు చూసుకోవాలి సినిమాలు అలాంటివి అనుకుంటే తీసుకోవచ్చు, అంతేగాని మరీ ప్రొజెక్టర్గా యూస్ చేయాలి ఇంట్లో అనుకుంటే ఇదేం పెద్ద పెద్ద యూస్ఫుల్ ఏం కాదు. సో అదండి దీని యొక్క దీన్ని మీరు పర్చేస్ చేయాలంటే దీని యొక్క దీని యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోండి. Thank you watching this video. Please subscribe my channel. Jai Hind.